హై ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Friends, ఈరోజు అయితే మా కొండ ప్రాంతాల్లో కొన్ని మొక్కలు అయితే వేసుకుంటాం అనమాట. మీకైతే ఈరోజు చూపిస్తాను. దానిలో భాగంగా ఇదైతే సపోటా చెట్టు చూడొచ్చు మీరైతే. మొత్తం సపోటా కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఫ్రెండ్స్, ఈ కాయలను అయితే మేము పరువు తగ్గలాక మేమైతే వీటిని ఒక్కొక్కటిగా కోసుకొని మేమైతే ఇంటికైతే తీసుకెళ్ళిపోతాము. ఈ పరువు తగిలిన సపోటా కాయలు అయితే మేమైతే గడ్డి గడ్డి ఉండాలి ఫ్రెండ్స్. వీటిని ముగ్గేయాలంటే ఆ గడ్డిని మేమైతే ఒక చోట అనేది పేర్చేసుకొని మేము ఈ సపోటా కాయలు అనేది ఆ గడ్డిలో వేసేస్తాం అనమాట, ఎండి గడ్డిలోనే. దాని తర్వాత ఒక 2-3 రోజులు ఆగిన తర్వాత మనకైతే ఈ సపోటా కాయలు అనేవి తినడానికి అనేవి సిద్ధమవుతాయి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇంకో చెట్టు ఉంది, మీకు చూపిస్తాను. ఇక్కడైతే చూడొచ్చు, ఇదైతే నిమ్మకాయ చెట్టు అనమాట. నిమ్మకాయలు అయితే అక్కడక్కడ ఉన్నాయి.
ఈ పక్కన ఇది కింద పక్క, ఇది కింద పక్క.
ఇక్కడైతే చూడొచ్చు మీరు, చాలా చిన్నగా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే లేత లేతగా ఉన్నాయి ఫ్రెండ్స్. నిమ్మకాయలు అయితే పెద్దగా లేవు. ఇలా మేమైతే సహజంగా మేమైతే ఇలా కొండ ప్రాంతాల్లో అయితే కొన్ని మొక్కలు అనేవి ఇంటి అవసరాల కోసం అయితే మేము వీటిని ఉపయోగిస్తాం ఫ్రెండ్స్ మేమైతే. ఫ్రెండ్స్, అలాగే ఏదైతే చూస్తున్నారుగా, ఏదైతే పైనాపిల్ చెట్లు ఇప్పుడైతే కాయలు అయితే ఏవి లేవు ఫ్రెండ్స్. ఇదైతే శీతాకాలం అనమాట. ఈ కాయలు అనేవి కాయాలంటే మనకి ఎండాకాలంలో అయితే కాస్తాయి. అప్పటి వరకు వెయిట్ చేయండి, మీకైతే ఎండాకాలంలో కాయలు అనేవి ఎలాగ ఉన్నాయో, ఎంత రుచికరంగా అనిపిస్తాయో మీకైతే అప్పుడు చూపిస్తాను. ఇంతటితో బాయ్ బాయ్.